నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. CMR handlooms Mangalagiri, Chillapalli handlooms Mangalagiri అండి, అతిపెద్ద అవుట్లెట్ ఇది. నేను వీరికి సంబంధించి ఎన్నో వీడియోలు మీకు అందించాను. ఇంకొక శుభవార్త ఏంటంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు హైదరాబాద్లో కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో చిల్లపల్లి వీవర్లీ పేరిట. అక్కడ మీకు ఏంటంటే డిజైనర్ శారీస్, పట్టు శారీస్ అన్నీ కూడా దొరుకుతాయండి బెస్ట్ క్వాలిటీలో. సరే, అయితే ఈ షూట్ మాత్రం నేను మంగళగిరిలో ఉన్న వెరైటీస్ని మీకు చూపించబోతున్నాము. వీరి దగ్గర ఇప్పటికీ నేను చాలా వీడియోస్ చేస్తుంటాను. మీరు గమనించారా లేదో, ఏది ఒక డిజైన్ ఒక డిజైన్ కాదు, కానీ అన్నీ మంగళగిరి. మంగళగిరిలో అసలు ఇన్ని డిజైన్స్ ఉంటాయా అనిపించేలాగా వీరి దగ్గర తయారవుతాయండి. ఈరోజు చూపించేవన్నీ కూడా డిజిటల్ ప్రింట్లో, అలాగే పండగ స్పెషల్గా చిన్న చిన్న ఆఫర్స్ కూడా ఉన్నాయి. మరి అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసేసేయండి. చాలా బాగున్నాయి వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. ఇక హైదరాబాద్లో ఎలాగో స్టోర్ ఉంది కాబట్టి మీరు పట్టు చీరలు వంటివి పెళ్ళిళ్ళ నిమిత్తం కావాలనుకుంటే Chillapalli Weaverly, Banjara Hills road number 10. నేను ఈ రెండు స్టోర్లకి సంబంధించి, అంటే మంగళగిరి ప్లస్ మళ్ళీ హైదరాబాద్, ఈ రెండు నెంబర్లు కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను.
నమస్తే, మీ Nagasree Diaries YouTube channel subscribers అందరికీ Chillapalli handlooms Mangalagiri special invites. Handlooms మంగళగిరికి స్పెషల్ ఇన్వైట్స్, కొత్త వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్, గడి చెక్స్ శారీస్ స్పెషల్గా సిల్వర్ బార్డర్ వచ్చి సిల్వర్ జరీ చెక్స్, గ్రాండ్గా పళ్ళు ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్కి స్ట్రైప్స్ వస్తాయి. ఈ బ్లౌజులు రూబీ క్లాత్ లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. వీటి ధర 2350 రూపాయలు, 2350 రూపీస్. చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్ గ్రాండ్గా ఇట్లాగొస్తాయి, స్పెషల్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా గ్రాండ్గా వస్తాయి శారీస్. క్రిస్మస్కి తీసుకోండి శారీస్, చాలా గ్రాండ్గా ఉంటాయి. చర్చికి వెళ్తారు కదా, స్పెషల్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, చాలా బ్యూటిఫుల్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. ఇలా సిల్వర్ జరీ చెక్స్ వచ్చి లైట్ కలర్ శారీనే, దీనికి మళ్ళా బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా పౌండ్ చెంగు రిచ్గా అనిపిస్తుంది ఫుల్ టిష్యూతో. దానికి బ్లౌజ్ ఇట్లా వచ్చి దీనికి స్ట్రైప్స్ వస్తాయి, ప్రతి చీరకి అలాగ వస్తాయి. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి శారీస్. మంచి బ్యూటిఫుల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఇవ్వాలి. మీరు చర్చికి వెళ్ళి కట్టుకున్నప్పుడు ప్రభుకి అక్కడికి వెళ్తున్నప్పుడు చాలా స్పెషల్గా ఉండేటట్లుగా కలర్స్ మంచిగా ఉంటాయి నుండును అని చెప్పారు. మంచి వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు కాటన్ మిక్స్ యార్న్, ఒరిజినల్ పట్టుతో. అవి చెక్స్ 2350. ఇది కంచి బార్డర్, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది బార్డరు, పళ్ళు బ్లౌజ్ కూడా 2950 రూపాయలు. ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్ వెరైటీస్ ఇవన్నీ క్రిస్మస్ సందర్భంగా చాలా గ్రాండ్గా తెప్పించాం. సూపర్ వెరైటీస్ ఉంటాయి. కంచి బార్డర్స్ 2950 రూపాయలు. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. కొత్త కలర్స్ వేయించాం, మీకు ఈ కలర్ ఇంతకు ముందు చూపించలేదు చూడండి. పీచ్ కలర్, దానికి స్కై బ్లూ కలర్ పళ్ళు blouse. Special varieties only white saris కూడా ఉన్నాయి మన దగ్గర. మీరు చర్చికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి, ప్రార్థన చేసేటప్పుడు కట్టుకోవడం కోసం తెల్ల చీరలు చక్కగా మంచిగా ఉంటాయి. శాంతిగా ఉంటారు కదా మీరు, అంత మంచిగా వైట్ శారీస్ కూడా ఉన్నాయి. మన వైట్ శారీస్ మన సేమ్ మన చీరలే ఇలాగా బార్డర్స్ వచ్చి సిల్వర్ జరీలో అలాగొచ్చే మోడల్స్ ఉన్నాయి. ప్యూర్ వైట్ శారీస్. ఇలా కలర్ శారీస్ కూడా ఉన్నాయి. మీరు ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వటానికి కోసం కానీ, ఈ ఫెస్టివల్కి గిఫ్ట్గా ఇవ్వటానికి కోసం కొత్త కొత్త వెరైటీస్ పట్టు కాటన్ మిక్స్ శారీలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiriలో స్పెషల్గా 2950 రూపీస్లో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా శారీస్ లేటెస్ట్గా ఉంటాయి. శారీస్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా కొత్తగా అనిపిస్తుంది. ప్రతి చీర స్పెషల్గా ఉంటుంది. అది Kanchi border style, super varieties. 2950 రూపాయల ధరలో చీరలు చాలా స్పెషల్గా ఉంటుంది. మీరు క్రిస్మస్కి చర్చికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడం కోసం ఇవి హోల్సేల్ షాపుల వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు. దానికోసం అని చెప్పి మీకు కూడా ఇవ్వాలనే ఇట్లా చేశాం. ఇలా వస్తుంది చీరంతా వైటే, కంప్లీట్ వైట్ శారీ, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. పట్టు కాటన్ మిక్స్ శారీలో స్పెషల్గా కొత్తగా అనిపిస్తుంది, లేటెస్ట్గా. ఈ చీర ధర 2850 రూపాయలు, 2850 రూపీస్ ఈ శారీ. దాంట్లోనే ఇలాగా చిన్న బార్డర్ వచ్చి కడ్డీ బార్డరు, మన అవంతిక బార్డర్ శారీలు కూడా వైట్ శారీ వేయించాం. సిల్వర్ జరియే వస్తుంది, చాలా స్పెషల్గా అనిపిస్తుంది. పట్టు కాటన్ మిక్స్ శారీలో ఇలాగా వైట్ శారీస్. ఇలాగే కాకుండా 1250 రూపాయల్లో కేవలం కంప్లీట్గా వైట్ ఉండేవి కూడా ఉంటాయి. Plain white, complete plain white ఉంటుంది. ఇది చిన్న బార్డర్ 1800 రూపీస్లో.
ఇట్లా వస్తుంది. ఇవి సిల్వర్ జరీ బార్డర్తో వచ్చింది, వైట్, చాలా గ్రాండ్గా ఉంటుంది. 1800 రూపాయలు. సూపర్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి. పట్టు కాటన్ మిక్స్ యార్ను, pure handloom, latest varieties, colour combinations చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది 3600 రూపాయలు, లక్ష బుట్ట. దీనికి పమిటి చెంగు, రిచ్ పళ్ళు, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. దానికి బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద, మన సొంత స్పిన్నింగ్ మిల్లులో ఉన్న దారంతో తయారు చేసింది చీరలు ఇవి. లక్ష బుటా శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. 3600 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు. ఇందులో బార్డర్ సైజుని బట్టి మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పౌండ్ చెంగు పెద్దది వస్తుంది. ప్లెయిన్ శారీస్లో వైట్ అవి కూడా వస్తాయి, చూపిస్తాను. చాలా స్పెషల్గా ఉంటుంది. వైట్ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలాగా ఇలా గ్రాండ్గా ఉంటాయి. లక్ష బుట్ట, లక్ష బుట్ట వచ్చి సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్రైట్గా అనిపిస్తుందో, లేటెస్ట్గా ఉంటుంది. దీనికి మళ్ళీ గ్రాండ్గా ఇలా పళ్ళు వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్. ప్లెయిన్ది బ్లౌజ్ వస్తుంది, అదే సేమ్ కలర్, పళ్ళు కలరే, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది white sari, pure complete white, border ఉండదు, జరీ ఉండదు, ఏమీ లేకుండా 1250 రూపాయలు. శారీ విత్ బ్లౌజ్తో వస్తుంది. ప్రార్థనకు వెళ్ళేటప్పుడు చీర ధరించండి, శాంతిగా అనిపిస్తారు, మంచిగా ఉంటారు, గ్రాండ్గా అనిపిస్తాయి. చాలా స్పెషల్ వెరైటీస్. పట్టు కాటన్ మిక్స్ శారీలో లైట్ వెయిట్లో ఉండే శారీస్ ఇవన్నీ. ఇవి బుటా శారీస్, ఇంత ఇలా వస్తాయి. ఇది ఒక మోడలు కొత్తది. ఆ బుటా చీరలు 3600 నుంచి 4000 వరకు ఉన్నాయి, 4000 రూపాయల వరకు. ఇది చెక్స్, బార్డర్లో చెక్స్, 2950 రూపాయలు. శారీ ఇట్లా వస్తుంది, పౌండ్ చెంగు. దీనికి బ్లౌజ్ కలరు, ఈ కలరు కాంట్రాస్ట్ కలర్ ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. ఇవి కొత్త వెరైటీస్, ఎన్ని మోడల్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పుడప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చినాయో, ఇలాగ వస్తాయి, స్పెషల్గా ఉంటాయి. ఇది ప్యూర్ రెడ్ మిర్చి కలరు, దానికి గ్రీన్ కలర్ది ఇలాగా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి. మన షాప్ హైవే మీదే ఉంటుంది, మీరు ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. మన షాప్ కోసం హైవే మీద, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. మంగళగిరి ఊర్లోకి వెళ్ళి షాప్ కోసం అడిగితే ఎవరు చెప్పరు, అక్కడ తెలీదు. ఇది హోల్సేల్ షాపు, షాపుల వాళ్ళకే ఇస్తాం మనం. చాలా గ్రాండ్గా ఉండేది, స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి.
సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది పళ్ళు బ్లౌజు పీచ్ కలర్ వస్తుంది, లైట్ డిసెంబర్ కలర్, లైలా కలర్. చాలా స్పెషల్గా ఉంటుంది శారీ. 2950 రూపీస్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ గ్రాండ్గా వచ్చేటట్లుగా వస్తుంది. ఇదిగోండి 2950 రూపీస్. బార్డర్లో చెక్స్ గడొస్తుంది బార్డర్ ఇట్లాగా చాలా రాయల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్లు వస్తాయి. స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ గ్రాండ్గా వచ్చాయి. రిచ్ లుక్ ఉండే శారీస్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు కొత్తగా ఉండాలి వెరైటీస్, స్పెషల్గా ఉండే శారీస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఇట్లా శారీస్ చేస్తాం. ఇవి మగ్గం నుంచి వచ్చిన చీరలు, ఇట్లా ఉంటాయి శారీస్. చాలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. ఇది బార్డర్లో చెక్స్ 2950 రూపాయలు. షాపుల వాళ్ళకి పంపిస్తాం కాబట్టి అట్లా ఫోల్డ్ చేసేస్తాం. ఇవి కొత్తగా వచ్చిన రంగులు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కలరు గ్రే షేడ్, గ్రే షేడ్కి మెరూన్ కలర్ది పళ్ళు blouse, sky blue sari colour, ఇది బ్లూ కలర్ వస్తుంది. దానికి పళ్ళు బ్లౌజు పీచ్ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి. క్వీన్స్ శారీ, మహారాణి చీర, మీకు అర్థమైపోయే ఉంటుంది. బ్లాక్, కానీ ఇది డార్క్ బ్రౌను, బ్రౌను బ్లాక్ కాదు, ఇది బ్రౌను మెరూన్ కలర్ది పళ్ళు blouse, dark dark brown chocolate colour. Vijayawada, Vizag, Hyderabad నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ ఉంటుంటే తెనాలి Mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీదే మన షాప్ కనపడుతుంది. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. పైతానీ బోర్డర్లో ఇప్పుడు కలర్స్ మారినాయి, ఇంతకు ముందు రంగులు కాదు, ఇలా కలర్స్ వచ్చినాయి కొత్తగా. 3150 రూపీస్లో పైతానీ బోర్డరు చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, స్పెషల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. ఈ స్టైలిష్గా ఉంటాయి కలర్స్. మీనా వర్క్ అంటారు, ఇప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది పైతానీ బోర్డర్ అని అనుకుంటున్నారు. ఇది ఇంతకు ముందు రోజుల్లో ఈ పట్టు చీరకి మీనా వర్క్ అంటారు దాన్ని. అది వర్క్ వేరుగా చేస్తారు, చీర నేసిన తర్వాత బుట్టాలు కుడతారనమాట, అట్లా చేస్తారు మీనా వర్క్. దానికి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు colour contrast, sari colour green colour, ఆ వైలెట్ షేడ్ పర్పుల్ కలర్, అదే కలర్ది బార్డర్ వస్తుంది. ఇంకా మీరు వర్క్ చేయించుకోవసరంలే, బ్లౌజులకి అవసరం. చాలా మంచిగా ఉంటాయి, గ్రాండ్గా అనిపిస్తాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ లేటెస్ట్గా వచ్చినాయి. స్పెషల్ డిజైన్స్లో కలర్ కాంబినేషన్స్ ఎంత మంచిగా వచ్చినాయో ఇప్పుడు. ఎప్పటికప్పుడు అలా కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా చేయిస్తామండి మనం. చాలా బాగుంటాయి కలర్స్, రిచ్ లుక్ వస్తుంది, ప్రతి చీర కూడా గ్రాండ్గా అనిపిస్తుంది.
లేటెస్ట్గా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. పైతానీ బార్డర్లోనే రంగు లేకుండా రంగు, ఎన్ని కలర్స్ ఇవన్నీ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. స్పెషల్గా ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా వస్తుంది. ఇది డిజైన్ మారుతుంది కొంచెం. దీని ధర 3500 రూపాయలు, 3500 రూపీస్. ఇది చిన్నది స్టైల్ వచ్చింది 3150, ప్యూర్ బ్లాక్. ఇది ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి చీర. ఇట్లా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా ఈ పింక్ షేడ్ వస్తుంది. పింక్లో ఇది onion pink, dark pink shade, magenta colour కాదు. చాలా స్పెషల్గా అనిపిస్తుంది శారీ. నా చేతిలో పట్టుకున్నాను చీర, ఇది చూపిస్తున్నాను. అయిపోతుంది చీర, వెంటనే తెప్పించుకోండి. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఫంక్షన్స్ టైంలో మీరు ఎప్పుడైనా కట్టుకోండి ఈ చీరని. మీ ఇంట్లో ఫంక్షన్కి అయితే కట్టుకోనివ్వరు నలుపు చీర అని. వేరే వాళ్ళ ఫంక్షన్కి ఈ చీర కట్టుకొని ఈ బ్లౌజే వేసుకోండి. బ్లౌజులు అన్నిటి కూడా మనవి రూబీ క్లాత్ లైనింగ్ వేసుకోవాలి. 2x2 ruby cloth lining వేసుకొని బ్లౌజులు కుట్టించుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఇది బార్డర్లో బుటా. దీని ధర 4150 రూపాయలు, 4150 రూపీస్. బోర్డర్లో బుటా వస్తుంది. లక్ష బుటా చీరకి బార్డర్ మార్చారు. పౌండ్ చెంగు ఇట్లాగా రిచ్ పౌండ్ చెంగు వస్తుంది. చాలా స్పెషల్గా అనిపిస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా వస్తాయి. ఇవన్నీ కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే శారీస్ చాలా కొత్త మోడల్స్గా అనిపించాలి. ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ ఇవ్వాలి. ఇప్పుడు అంతా బార్డర్స్ పెట్టి అలాగే పెట్టి అవే చేస్తున్నారు. దానికోసం ఆ బార్డర్లో చెక్స్ వెరైటీస్ అందరి దగ్గర ఉంటాయి, మా దగ్గర ఒక్కళ్ళ దగ్గర అని కాదు. కానీ కొన్ని కొన్ని వెరైటీస్ ఇలాగా బార్డర్లో బుటా చీరలు వేరే చోట ఉండవు. ఇది మనవి బార్డర్లో బుటా చీరలు. దీనికి పౌండ్ చెంగు ఇలా గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుంది. అదే సేమ్ కలరు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి బార్డర్కి బుటా రాదు, శారీకి మాత్రమే బుటా వస్తుంది బార్డర్కి. 4150 రూపాయలు ప్యూరు చేనేత చీరలో పట్టు కాటన్ మిక్స్ శారీలో Mangalagiri ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, దానికి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో బార్డర్ బుట్ట ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. టెంపుల్స్ వచ్చి ఈ స్టైల్గా ఇట్లా వస్తుంది. రకరకాల మోడల్స్, వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్ గా ఉండే శారీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి. అమ్మ చీర కట్టుకుంటే గ్రాండ్ గా అనిపించాలి. అలాంటి శారీస్ ఉంటాయి మన దగ్గర. స్పెషల్ గా ఉండే కలర్స్, కాంబినేషన్స్ రిచ్ లుక్ వస్తుంది. నేను ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తున్న కారణం ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా. ఆన్లైన్ లో తీసుకుంటున్న వాళ్ళకి మేము ఎంత చేసినా ఏం చెప్పినా తక్కువే, అంత హ్యాపీగా చేస్తున్నారు.
మా షాప్ చూడకుండానే మాకు ఆన్లైన్లో యుఎస్ కస్టమర్స్ చాలా శారీస్ తెప్పించుకున్నారు. అరుణా గారు వైజాగ్ పంపిస్తారు, వాళ్ళ అమ్మగారింటికి పంపిస్తారు. అరుణా గారికి మేము చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ తరపున thanks చెప్పుకుంటున్నాం. స్పెషల్ యువరాణి బోర్డర్ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్గా ఇలా బార్డర్ వచ్చి మళ్ళీ పైన స్ట్రైప్స్, సన్న స్ట్రైప్స్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కలరు ఇట్లాగా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. ఇందులో 2850, 2950 అంతే. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది యువరాణి బార్డర్. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయో, చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, స్టైల్గా అనిపిస్తాయి కలర్స్ అన్ని కొత్త రంగులు, లేటెస్ట్ వెరైటీస్, చాలా స్పెషల్గా యువరాణి బార్డర్లో. పళ్ళు బ్లౌజ్ కలరు ఇది బ్లూ షేడ్ వస్తుంది, violet shade, light violet shade, అదే కలర్ది బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ శారీ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. సహజంగా పసుపు రంగు చీర అనగానే దీనికి మెరూను, మజంతా కలరు, రాణి పింకు, రెడ్ కలర్ కాంబినేషన్ వేస్తారు. మనం ఇట్లా కొత్తగా వేస్తాం. అందుకనే మన దగ్గర హోల్సేల్ షాప్లో వాళ్ళు ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి మన దగ్గర స్టాక్ ఎప్పుడు అయిపోతూనే ఉంటాయి, అయిపోతున్నాయి అయిపోతున్నాయి అని చెప్తూనే ఉంటాం. సోల్డ్ అవుట్ కానీ చాలా తొందరగా తీసుకుంటున్నారు, అలవాటు అవుతున్నారు. 3450 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు కంచి బార్డర్లో ప్లెయిన్ బుటాస్ 3450, 3450 రూపాయల దగ్గర నుంచి 4000 రూపాయల వరకు ఉండే చీరలు 3450 ఇది. ఇందులో బుటాస్ వస్తాయి, అవి 4000 రూపాయలు అలా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్గా అనిపిస్తుంది. మీరు ఇవన్నీ కూడా రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోవచ్చు. కాటన్ లైనింగ్ వేయకూడదు, ట్విస్ట్ చేయకూడదు చీరని. 1-2 సార్లు కట్టుకున్నప్పుడు మీరు హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు, ఆ మామూలుగా నార్మల్ వాష్ చేసినప్పుడు చీరని ట్విస్ట్ మెలివేయకూడదు. సూపర్ వైట్ శారీకి బ్లూ కలర్ బార్డర్ స్పెషల్గా ఉంటుంది. గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లో దిగితే విజయవాడ వైపు వస్తూ ఉంటుంటే మన షాప్ కనపడుతుంది, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, mangalagiri. Mangalagiri అనగానే ఊర్లోకి వెళ్తున్నారు, ఊర్లోకి కాదు మన షాపు, ఊరికి బయట హైవే మీద ఉంటుంది షాప్. ఇది తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర షాప్ ఉంటుంది. షాప్కు వచ్చే వాళ్ళు ఎవ్వరు కూడా చాలా వీడియోస్లో ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా నేను, మీరు అడుగుతూనే ఉన్నారు అమ్మాయి గారికి చూపించాలి, వాళ్ళకి పెడుతున్నాం, వాళ్ళ కోసము.
వీడియో కాల్స్ చేస్తామని. వీడియో కాల్స్ చేస్తానికి ఇక్కడ కుదరదు, వీడియో కాల్స్ చేయకూడదు, వీడియో కాల్స్ అడగ వీలు అవ్వదు. స్పెషల్గా ఉండే శారీస్ 3450 రూపీస్లో అవి ప్లెయిన్, ఇది బుటా వస్తుంది. 3550 నుంచి 4000 వరకు, 4500 స్పెషల్. అంటే అవి 120 కౌంట్ యారంతో చేస్తారు. చాలా స్పెషల్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది 3350 రూపాయలు, 3350లో బుటా, గోల్డ్ బుటా వస్తుంది, సిల్వర్ బుటా వస్తుంది, కంచి బార్డరు, రిచ్ పళ్ళు, చాలా స్పెషల్గా ఉంటాయి. వీడియోలో అన్ని చూపించారు, ఇక్కడికి వస్తే ఇక్కేదే చూపిస్తున్నారా అని అనుకుంటారమ్మా. అట్లా అనుకోవద్దు. ఇప్పుడు వీడియోలో ఒకే మోడల్స్ ఎన్ని రకాల మోడల్స్ చూపించారు ఒకే టేబుల్ మీద. మీకు అట్లాగే ఏం చేస్తారంటే ఇక్కడ ఏ రకం మీరు ఏ నచ్చిన డిజైన్లో కలర్స్ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడేమో ఇదిగో యువరాణి బార్డర్ ఉంది, కంచి బార్డర్ ప్లెయిన్ ఉంది, బుటాలు ఉన్నాయి, ఇట్లా వేరు అన్నీ కూడా ఒకసారి వేసేటప్పటికి మీకు ఎక్కువలాగా అనిపిస్తుంది. అంతేగాని అన్నీ చూపిస్తారు, లేకుండా ఏది ఉండదు. 3350 రూపాయల్లో ఇది ఇట్లాగా బుటా కలర్స్ వస్తాయి. దీంట్లోనే 4950 రూపీస్, 4950 రూపాయలు, గ్రాండ్గా ఉంటుంది. మహారాణి బోర్డర్, మహారాణి బోర్డర్కి గోల్డ్ బుట్ట, సిల్వర్ బుట్ట, రిచ్ పళ్ళు, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలని ఆ ఇదితో మేము ఇంత వెరైటీస్ కానీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఎప్పటికప్పుడుకి స్పెషల్ వెరైటీస్ ఇస్తూ కొత్త కొత్త మోడల్స్, కలర్స్ మారుస్తూ, డిజైన్స్ మారుస్తూ చేస్తున్నాం. 3150 మన మహారాణి బోర్డర్, మహారాణి బోర్డర్కి టెంపుల్ ఇలా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. Latest varieties, colour combinations, మహారాణి బోర్డర్ సూపర్ శారీస్ వచ్చినాయి. కొత్త కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా రిచ్ లుక్ వచ్చేటట్లుగా ప్రతిదీ కూడా అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా. ఇది 3350 రూపాయల్లో మీనా వర్క్, పైథానీ అనుకుంటున్నారు ఇప్పుడు. ఆ పైథానీ స్టైల్లో ఇట్లా వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి, ఎప్పుడు ఒక రకంగా కాదు. మాకు హోల్సేల్ షాపులో వాళ్ళు ఎన్ని డిజైన్స్ చూపించినా ఇంకా లేవా వేరే డిజైన్స్ ఇంకా ఏమిటి అడుగుతూనే ఉంటారు. అందుకోసం చెప్పి ఇన్ని మోడల్స్, ఇన్ని డిజైన్స్, ఇన్ని వెరైటీస్, ఈ కలర్ కాంబినేషన్స్ ఇప్పటికప్పుడు మార్చేస్తూ ఇన్ని డిజైన్స్ అన్నీ చేస్తున్న కారణమే అది. స్పెషల్గా ఉండే శారీస్ ఉన్నాయి.
లేటెస్ట్ వెరైటీస్, కొత్త కాంబినేషన్స్, స్పెషల్ వెరైటీస్. షాప్లో ఇక్కడ డిస్కౌంట్స్ ఉండవు, ఇక్కడ ఇది ఆఫర్స్ ఇయ్యరు, డిస్కౌంట్స్ ఉండవు, కొత్త మోడల్స్ ఉంటాయి. వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు, మన షాపు హైవే మీదే ఉంటుంది. ఇప్పుడు అమ్మలకి మేము ఇంతగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా, సంక్రాంతి, ఈ మూడు పండుగల సందర్భంగా 10,000 రూపాయలు కొనుగోలు చేసిన వారికి ఏమైనా సరే, ఆ 10,000 రూపాయలు కొనుగోలు చేసిన వారికి మన సొంత మిల్లులో తయారు చేసిన నూలు, అవి Mangalagiri కాటన్ శారీస్ 1650 రూపాయల కాటన్ చీర, ఇది ఒకటి గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి 10,000 రూపాయలు కొన్న వారికి ఒక కాటన్ శారీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. కలర్స్ చూడండి, ఇవి కూడా మంచిగా ఉంటాయి. ఏ పడితే ఆ చీర ఇవ్వట్లే, ఏదో మామూలుగా చీర ఇస్తున్నాం కదా అని చెప్పేసి అట్లా తక్కువ రకం చీర కాదు, మన సొంతంగా చేస్తున్నాం. అమ్మకి ఇవ్వాలి, మనం కొత్తగా పెట్టాము, స్పిన్నింగ్ మిల్ మనం కొత్తది, మన సొంతంగా పెట్టుకున్నాము. మన కాటన్ చీరలు అందరికీ తెలియాలి, ఆ ఉద్దేశంతోనే ఈ చీర గిఫ్ట్గా ఇస్తున్నాం. మేమేదో మీకు ఊరికనే ఇవ్వట్లే, 10,000 రూపాయలు కొన్న వారికి ఎలా గిఫ్ట్ ఇవ్వాలి ఆ ఉద్దేశంతో 1650 రూపాయల చీర. అది ప్యూర్ కాటన్ మెర్సరైజ్డ్ కూంబుడారంతో వస్తుంది ఆ శారీ. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్గా ఉంటాయి అన్ని చీరలు కూడా, ప్రతి చీర సూపర్గా ఉండేటట్లుగా అనిపిస్తుంది. ఇవన్నీ స్పెషల్గా ఇవి గిఫ్ట్గా ఇచ్చే చీరల్లో కాటన్ శారీస్ 1650 రూపాయల చీరలు. ఈ చీర ప్రతి 10,000 రూపాయలు కొన్న వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri.
చిల్లిపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి చూపించిన డిజిటల్ ప్రింట్లోని Mangalagiri pattu sarees చాలా బాగున్నాయండి. వీరు ఏంటంటే ఎక్కువ మొత్తంలో వందల సంఖ్యలో చీరలు తయారవుతాయి. గట్టిగా మాట్లాడితే వేలనొచ్చేమో. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అటు తమిళనాడు, తర్వాత కేరళ, ఇంతవరకు కూడా మొత్తం వీళ్ళు సప్లై ఉంటుందండి. అంటే హోల్సేల్లో అన్ని స్టోర్స్కి వేస్తూ ఉంటారు. అంటే ఇది పెద్ద హోల్సేల్ స్టోర్ కదా, చాలా ఎక్కువ తయారవుతూ ఉంటాయి. ఒకవేళ మీరు శారీ బిజినెస్ చేస్తూ మీకు ఏమైనా ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక పెళ్ళిళ్ళ నిమిత్తం కావాలన్నా కూడా ఇక్కడ హ్యాండ్లూమ్లో అన్నీ దొరుకుతాయండి. హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయండి. శుభకార్యాల సమయంలో హ్యాండ్లూమ్ పెట్టండి. అలాగే Mangalagiri పట్టు పంచలు కూడా ఉంటాయి మగవారికి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ నుంచి మొదలుపెట్టి 750, 800 నుంచి స్టార్ట్ అవుతాయి అనుకుంటా. ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇంచుమించు 20,000 వరకు ఉండే అన్ని పట్టు కుప్పడంలో కూడా ప్యూర్ దొరుకుతుందండి. అలాగే కుప్పడం బార్డర్లో Mangalagiri pattu sarees, complete light weight sarees, beautiful sarees ఉంటాయండి. కొత్తగా యాడ్ అవుతున్న వారు మీరు నేను స్టోర్ అడ్రస్ అన్నీ ఇస్తాను కాబట్టి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. అలాగే హైదరాబాద్లో కూడా వారి స్టోర్ ఉంది కదా, నేను ఆ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు హైదరాబాద్లో స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.